ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని శ్రీ అంకాలమ్మ తల్లి దేవస్థానం వద్ద పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయ నిర్మాణంలో భాగంగా శనివారం సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద పండితుల ఆధ్వర్యంలో సత్యనారాయణ స్వామి నోములలో పాల్గొన్న జంటల చేత స్వామి చిత్రపటాలకు పూజలు, నైవేద్యాలు నిర్వహించారు. అనంతరం పూజా కార్యక్రమాలు ముగిసిన తర్వాత భక్తులకు తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో శ్రీచక్ర సహిత సహస్ర శివలింగమునకు అభిషేకాలు, హోమం నిర్వహించి వాతావరణాన్ని పుణ్యమయంగా మార్చారు. తర్వాత ఆలయానికి విచ్చేసిన భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులందరూ సత్యనారాయణ స్వామి వ్రతాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొని కుటుంబ సౌఖ్యం, ఆయురారోగ్యాలు, శాంతి సమృద్ధులు కలగాలని స్వామిని ప్రార్థించారు. భక్తులకు అన్న వితరణలో రాజా సప్లే అధినేత జనార్దన్, మారం శ్రీనివాస్ రెడ్డి, కోర వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఆ యొక్క విఘ్నేశ్వరుని పూజ చేసుకోవాలి. స్వామి, మేము సత్యనారాయణ వ్రతం చేసుకుంటున్నాం, ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోవాలని చెప్పి ఆయన మనం పూజ చేసుకున్నాం. తర్వాత అష్టదిక్పాలకులతో సహా నవగ్రహ దేవతలను మనం పూజ చేసుకున్నాం. మీ అందరి చేత తాంబూలాలన్నీ కూడా పెట్టించాం. ఆ 27 తాంబూలాలు పెట్టించి ఆదిత్యాది నవగ్రహ అధిదేవతా ప్రత్య దేవతలు కూడా మనం పూజ చేసుకుని ఇంద్రాది అష్టదిక్పాలకులు అంటే మనం వ్రతం చేసుకున్నాం స్వామి, అందరూ వచ్చి మా కుటుంబాన్ని మమ్మల్ని రక్షించాలి అని చెప్పేసి విశేషంగా ఆ యొక్క నవగ్రహ మండప ఆరాధన చేసుకున్న తర్వాత తదనంతరం మనం స్వామివారి రూపుగా ఒకటి మనం పెట్టుకున్నాం. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనమాట దాంట్లో ఉన్నది ఆ త్రిమూర్తులు. వాళ్ళకి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకొని చక్కగా కలశం దగ్గర పెట్టుకొని అష్టోత్తర అంటే 108 నామాలతో మనం చక్కగా పూజ చేసుకున్నాం. తదనంతరం స్వామివారికి నైవేద్యంగా ఏం పెట్టాలి అని అడిగినప్పుడు, అయ్యా నేను కోటీశ్వరుణ్ణి, నేను ఎంతైనా పెట్టగలను స్వామివారికి, ఈ గోధుమ రవ్వ కాదు ఏదైనా పెడతానని చెప్పేసి అంటానికి వీల్లేదు. ఎవరైనా సరే కులమత భేదాలు లేవు, ధనిక భేదాలు లేదు, ఎవరైనా సరే గోధుమ రవ్వతో చేసిన ప్రసాదాన్నే విశేషంగా స్వామివారికి నైవేద్యంగా పెట్టమని చెప్పి మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. అదే మనం ఆచరిస్తున్నాం. కొన్ని కొన్ని ప్రాంతాల్లో స్వామివారికి ఉడకబెట్టి గోధుమ రవ్వ ఉడకబెట్టి నైవేద్యంగా పెడుతుంటారు. తెలంగాణ అటువంటి ప్రాంతాల్లో. మనకి అన్నవరంలో అయితే ఉడకబెట్టి ఆవు నెయ్యితోటి ఉడకబెట్టి చక్కగా నైవేద్యంగా ప్రసాదంగా ఇస్తుంటారు మనకి. కాబట్టి ఆ విధంగా నైవేద్యం పెట్టుకొని స్వామివారికి విశేషంగా 5 కథలు కూడా తెలుసుకొని ఒక్కొక్క కథకి ఒక్కొక్క ప్రాధాన్యత ఇచ్చారు. మొదటి కథలో ఈ యొక్క పూజా విధానం అంతా కూడా చెప్పారు. ఎలా చేయాలి, ఎలా ఉండాలి, నియమాలేంది, నిష్టలేంది, ఇవన్నీ కూడా చెప్పారు. రెండో కథలో మొదటిసారిగా ఈ వ్రతం ఎవరు చేశారు, ఆ వ్రతం చేయడం వల్ల ఏం ఫలితం కలిగిందని మనకి రెండో కథలో చెప్పారు. 3, 4 కథలో వ్రతం చేస్తామని స్వామి అని చెప్పేసి మొక్కుకొని తన అవసరం తీరిన తర్వాత స్వామివారిని విస్మరిస్తే మనం ఎటువంటి కష్టాలు పడతాము, అలా చెయ్యొద్దు అని చెప్పి చెప్పడానికి 3, 4
స్వామి.